మీరు అంటారు తర్వాత ఈరోజు కొనుగోలు కేంద్రాలు అంటున్నారు. కొనుగోలు కేంద్రాల గురించి మాట్లాడే ముందు కొనుగోలు కేంద్రాల గురించి మాట్లాడే ముందు టీఆర్ఎస్ నాయకులకు సిగ్గుండాల. కొనుగోలు కేంద్రాలు అనేటివి ఏప్రిల్ పది తారీఖు నాడు స్టార్ట్ చేసినారు. అప్పుడేమో మే పది తారీఖు నాడు అవుతుండే. ఎంత ట్రాన్స్పరెన్సీగా ఉందంటే ఒక లారీ పోతే లారీ కల్లాని కాడికి వస్తే మధ్యలేడు ఉంది, తర్వాత ఎక్కడేడు ఉంది అని చెప్పే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. మీ దాంట్లో సుతిలికి మామూలే, గోనె సంచులకు మామూలే, మీ దాంట్లో అన్ని రకాలుగా దోపిడీ ఉండే. ఈరోజు ప్రజలకు దోపిడీ లేదు. దురదృష్టవత్తు వర్షం పడడం వల్ల ప్రజలకు ఇబ్బంది అయిన మాట వాస్తవము. మేము దాంట్లో కాదనే లేదు. మేము కూడా రైతు బిడ్డలమే, ఇక్కడ కూర్చున్న వాళ్ళందరం రైతు బిడ్డలమే. మొన్ననే మా ఇన్ఛార్జ్ గారి తర్వాత మంత్రి గారిని కలిసి తర్వాత రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. మన ప్రాంతంలో ప్యాడీ ఎక్కువ ఉందంటని. అది సిగ్గు లేకుండా హరీష్ రావు గారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే విమర్శిస్తున్నారంటే ఏం అర్థం ఉంది? స్థానిక ఎమ్మెల్యే తర్వాత ఆమె ఒక ద్రోహి. ఆమె అసలు అసలు రైతుల పాలిట ద్రోహి స్థానిక ఎమ్మెల్యే అసలు. అసలు ఆమె తర్వాత ఈరోజు రాజకీయాల నుంచి బహిష్కరించాల్సిన అవసరం ఉంది ఆమెను. ఈరోజు ఈరోజు గ్రామాల తర్వాత ఆమె అలజడి సృష్టిస్తూ, గ్రామాల తర్వాత గ్రూప్ తగాదాలు పెడుతూ, ఆమె తర్వాత వైరమ్యాలు వేస్తూ తర్వాత పనిచేస్తారు తప్ప వారి ప్రజల మీద కానీ తాలూకా ప్రజల మీద కానీ ఆమెకు చిత్తశుద్ధి లేదు. నేను కరాఖండే చెప్తుంటాను. తర్వాత మేము రాజకీయాల కోసం మాట్లాడట్లే. మేము తర్వాత ఈ ప్రాంతం వెనుకబడి ఉన్నది, ఈ ప్రాంత బిడ్డగా మేము స్పందిస్తున్నాం. ఈరోజు మేము కొనుగోలు కేంద్రాలు నిన్ననే కూడా నేను వెళ్ళిన తర్వాత నేను వెంట వెంటనే మాట్లాడుకుంటుంటాం. ఇన్ఛార్జి గారు నేను మాట్లాడి కలెక్టర్తో మాట్లాడినాం, పీడీతో మాట్లాడినాం, డిఎంతో మాట్లాడినాం, ట్రాన్స్పోర్టర్లతో మాట్లాడినాం. ఈరోజు ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ వల్ల లారీలు కూడా కొంతమంది బ్రోకర్లు, కొంతమంది టీఆర్ఎస్ కోవట్లు అందులో రైస్ మిల్లల్లో ఉండి అప్పుడు దోపిడీ అడ్డుకుంటున్నాం కనుక మన ప్రభుత్వాన్ని బదలామని చేయాలని చేసి పన్నాగమ్మని చేస్తున్నారు తప్ప ఇది మరొకటి కాదు. రైతులు అందుకోసానికే నేను ఆలోచించుకోమంటున్నాను. తర్వాత ఒకసారి ఆలోచించండి. మీకు ట్రాన్స్పరెన్సీగా జరిగే ప్రభుత్వం ఏది ఉందంటే ప్రజాపాలన కాంగ్రెస్ ప్రభుత్వమే. మీకు జవాబుదారితనం ఉంటాం, మీ లాస్ట్ గింజ వరకు మీకు బాధ్యత వహిస్తాం. కానీ రైతులు కూడా తర్వాత ఆలోచించుకొని మనం కూడా కోఆపరేట్ చేయాల్సిన అవసరం ఉంది. జీలుగాలు అన్నారు, పోయినసారి ఒక లారీ జీలుగా వస్తే ఆపస్ పోయినాయి, ఈరోజు పది లారీలు జీలుగలు వస్తే అమ్ముడు పోయినాయి. అది కాంగ్రెస్ ప్రభుత్వం తరపు. ఈరోజు తర్వాత ఈరోజు ఏ ఏది అన్నీ కూడా ఈరోజు తర్వాత ఎక్కడన్నా చూడండి, ఫుడ్ సేఫ్టీ గురించి కానీ రైతుల సేఫ్టీ గురించి కానీ టాస్క్ ఫోర్స్ ఏర్పాటు చేసి రేవంత్ అన్న నాయకత్వాన్ని రాష్ట్ర వ్యాప్తంగా not only ఈడాడని కాకుండా మీ దృష్టికి వస్తే కూడా చెప్పండి, ప్రభుత్వం దృష్టి తీసుకురండి. ఖచ్చితంగా రైతులకు కానీ ప్రజలకు కానీ ఇబ్బంది అయితే ఇడిచిపెట్టేలే. తర్వాత ఎప్పుడన్నా పది కాలాల పాటల ఎప్పుడన్నా చూసి ఎవడన్నా ఫుడ్ సేఫ్టీ గురించి ప్రజల గురించి ఆలోచించిన వాళ్ళు ఈరోజు ఎంటైర్ అన్ని హోటళ్ళు అన్ని తర్వాత తినుబండారాల మీద రైతుల మీద కూడా ఆలోచించే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకే నేను అంటున్నా, స్థానికంగా ప్రజలకు కానీ అందరికి కానీ కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో అధికారంలో ఉంది మనకు తర్వాత ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఉంటుంది కనుక ఎట్టి పరిస్థితుల్లో కూడా రేషి రే రేషన్ కార్డు రావాలంటే, పింఛన్ రావాలంటే, ఇల్లు కావాలంటే, ఈ ఈ ప్రాంతం అభివృద్ధి కావాలంటే కాంగ్రెస్కు మీరు సహకరించండి, కాంగ్రెస్ను ఆశీర్వదించండి. ఇన్ఛార్జ్ ఉంటారు, వారి ద్వారా తర్వాత ప్రభుత్వం ద్వారా వచ్చే నిధులన్నీ కూడా ఖచ్చితంగా ఇన్ఛార్జ్ ద్వారానే తర్వాత ఈరోజు ప్రజలకు అందే విధంగా ఉంటుందో. నేను కాంగ్రెస్ ప్రెసిడెంట్గా బల్లా గుద్ది చెప్తున్నా, ఖచ్చితంగా ఈరోజు ప్రజలకు తెలుసు తర్వాత నువ్వు ఎక్కడికి వెళ్ళి వచ్చినావు, నీ నీ ప్రస్తావన ఏంది, నువ్వు ఇలా పదవుల కోసానికి ఏం చేస్తావు తర్వాత అనేది నీ నీ చరిత్ర అందరికీ తెలుసు. అందుకోసానికే అమ్మా సునీతమ్మ జాగ్రత్తగా మాట్లాడడం నేర్చుకో. నీ వల్ల విద్యా వ్యవస్థ కుంటుపడ్డది, నీ వల్ల తర్వాత ఈరోజు ఈ ప్రాంతం వెనుకబడ్డది. ఈరోజు నీ స్వప్రయోజనాల కోసానికి, నీ రాజకీయ స్వప్రయోజనాల కోసానికి నీకు టిక్కెట్ లేని రోజు కాంగ్రెస్ పార్టీ భిక్ష పెడితే నువ్వు కాంగ్రెస్ పార్టీ నిన్ను పోషించిన కార్యకర్తల్ని నట్టేట్ల ముంచిపోయిన వ్యక్తివి నువ్వు కాంగ్రెస్ పార్టీ గురించి మాట్లాడతావా? అందుకోసానికే జాగ్రత్తగా మాట్లాడాలా. కాంగ్రెస్ పార్టీ విమర్శించే ముందు ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలా. అప్పుడున్నప్పుడు ఇదే కాంగ్రెస్ పార్టీ నిన్ను భుజాల మీద వేసుకొని తర్వాత మోసి నిన్ను మంత్రిని చేస్తే నువ్వు తర్వాత తెట్ట తలగబెట్టినట్టు తలగబెట్టిపోయి నీ స్వప్రయోజనాల కోసానికి మహిళా కమిషన్ చైర్మన్గా పోయినావు. సిగ్గనిపిస్తలే తల్లి? మహిళా కమిషన్ చైర్మన్ వస్తే కూతవేటి దూరంలో, హైదరాబాద్ కూతవేటి దూరంలో పిల్లలు ఆరు ఆరు రోజులుంటే ఏ ఒక్క రోజు కూడా స్పందించిన పాపాన ఓలే. నువ్వా మాట్లాడేది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో రైతులకు అన్యాయం జరుగుతా అంటావా? అందుకే అంటున్నా, ఒకసారి మనం రాజకీయాలు పక్కన పెట్టి, అందుకోసానికే నేను ఇదే చెప్తుంటాను ఎప్పుడు, మేము సెకండ్ క్యాడర్ లీడర్తో పంచాలు లేదు, మా గజిబిజి లేదు, మా ప్రభుత్వంలో ఎవరిని వచ్చినా తర్వాత ఆదుకునే ప్రభుత్వం ఇది. పార్టీల అతీతంగా ఈ రా ఈ రాష్ట్రంలో ఈ ప్రాంతంలో అభివృద్ధి చేయడానికి ముందున్నాము. అందుకోసంకే కాంగ్రెస్ ప్రభుత్వం చాలా స్పష్టంగా ప్రజలకు పనిచేయడానికి ఉంటాం. ఇక్కడ వెనుకబడి ఈ ప్రాంతంలో హెడ్ క్వార్టర్లో ఏమేమి అవసరం ఉన్నాయి అన్నీ కూడా ఒక ప్రణాళిక ప్రకారం షార్ట్లీగా తర్వాత మంత్రులు వస్తారు, మంత్రులు వారిని సహకారం తీసుకొని ముఖ్యమంత్రి గారు తీసుకుపోయి ఇన్ఛార్జ్ మంత్రి తర్వాత ఇక్కడికి ఉన్న అన్ని అభివృద్ధి కార్యక్రమాల్లో పాలు పంచుకుంటాం. కానీ రైతులకు ఎలాంటి ఇబ్బంది జరగదు. ఇప్పుడు లాస్ట్ వరకు కూడా నిన్న కూడా నేను తర్వాత
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.